Hi friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో కలాకండ్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. చక్కెర, నెయ్యి, ఫ్రెష్ క్రీము. అలాగే నేను నాలుగు లీటర్ల పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. మనం తీసుకున్న నాలుగు లీటర్ల పాలు నేను పోసుకుంటున్నాను. ఇది మీగడతోనే ఉన్నాయి పాలు. మీగడతో పాలు తీసుకుంటే కలాకండ్ చాలా టేస్టీగా వస్తుంది. అందుకని చిక్కటి పాలు తీసుకోండి. నేను నాలుగు లీటర్ల పాలు తీసుకున్నాను. ఇవి బాగా మరగనిద్దాము. చూడండి, పాలు మరుగుతున్నాయి. ఇవి అడుగంటకుండా ఈ మీగడ కూడా సైడ్లకు వచ్చింది. ఇలా లోపలికి వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. మనము ఫోర్ లీటర్స్ పాలు తీసుకున్నాం కదా, ఇవి ఒక త్రీ లీటర్ పాలు అయ్యే వరకు బాగా మరిగించుకోవాలి చిక్కగా. ఇలా కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు. చూడండి, మన పాలు బాగా మరుగుతున్నాయి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి అడుగంటకుండా పాలని. ఈ సైడ్కి వచ్చిన ఈ మీగడ ఉంది కదా, దీన్ని కూడా ఇలా లోపలికి అనుకుంటూ కలుపుతూ ఉండాలి. మీగడ అస్సలు కట్టనివ్వద్దు. ఇలా లోపలికి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. మన ఫోర్ లీటర్ పాలు తీసుకున్నాం కదా, త్రీ లీటర్స్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలాగే కలుపుతూ మరగనిద్దాము బాగా. చూడండి, పాలు బాగా మరుగుతున్నాయి. మనకిప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు దగ్గరికి అయ్యాయి. ఇంకా ఒక హాఫ్ లీటర్ తగ్గాలి. ఈలోపు మనము తీసుకున్న ఫ్రెష్ క్రీము ఇందులో వేసుకొని కలుపుకుందాము. ఫ్రెష్ క్రీమ్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఎందుకంటే మన పాలల్లో ఆల్రెడీ మీగడ ఉంది. నేను టేస్ట్ కోసమని వేసుకుంటున్నాను. మన పాలన్నీ మంచిగా కాగాయి. ఇలా చిక్కగా కావాలి పాలు. ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మ చెక్క రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. నేను జ్యూస్ తీసుకున్నాను. ఇది ఇందులో వేస్తూ ఇలా ఒక్క నిమిషం పాటు అలాగే ఉంచండి. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం తర్వాత ఇలా గుల్లగా అయిపోతాయి మన పాలన్నీ కూడా విరిగి. ఇప్పుడు బాగా కలుపుతూ ఉండాలి దగ్గర పడేంత వరకు. చూడండి, మన పాలు ఇలా గుల్లగా మారిపోయి మంచిగా దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే షుగర్ కూడా వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ తక్కువనే పడుతుంది ఫ్రెండ్స్ స్వీట్కి, చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుతూ ఉండాలి దగ్గర పడేంత వరకు.
చూడండి, ఇలా మంచిగా దగ్గర పడింది కదా. చూడండి, మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు మనము నెయ్యి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నేను ఒక స్పూన్ వేసి కలుపుతున్నాను. మొత్తం ఇలా ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. ఫోర్ టైమ్స్ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మన స్వీటు కలాకండ్ రెడీ అయిపోయింది. ఇలా గిన్నెకు మనం తీసుకున్న ప్యాన్కి ఎక్కడ అంటుకోవద్దు, ఈ విధంగా చూస్ చేసుకోవాలి. అలాగే మనము నెయ్యి వేసుకున్నప్పుడు ఒక్కొక్క స్పూన్ మధ్యలో ఫైవ్ మినిట్స్ టైం ఇచ్చి వేసుకోండి. ఫోర్ స్పూన్స్ కూడా వేస్తూ ఇలా కలుపుతూ వేసుకోవాలి. ఇప్పుడు మనము నెయ్యి రాసిన పళ్ళెంలోకి దీన్ని వేసేసుకుందాము. నెయ్యి రాసిన పళ్ళెంలోకి తీసుకొని అంతా సమానంగా అనుకోవాలి. చూడండి, ప్లేట్ అంతా ఇలా సమంగా అనుకోవాలి. ఇది చల్లబడేంత వరకు కాసేపు ఆగుదాము.
చూడండి, మన కలాకండ్ రెడీ అయిపోయింది, చల్లబడిపోయింది. నేను కొంచెం లైన్స్ కొట్టాను ముందుగానే. ఇప్పుడు కట్ చేసుకుందాము. కలాకండ్ స్వీటు చాలా బాగుంటుంది. అది మన ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంతో కమ్మని స్వీటు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.